నెల్లూరు రూరల్ 25వ డివిజన్ బుజబుజ నెల్లూరు శేషు స్కూల్లో 2024 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025ని ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టిగా. ఇంకా గట్టిగా. ఏయ్, నేను ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ నీకెందుకయ్యా? ఏయ్, నేను ఇప్పుడే వచ్చాను. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ముందు నేను మాట్లాడతా. మనం ఎందుకు వచ్చామంటే నాకేం తెలుసు. Hello, hello. చలో, చలో. ఏయ్, ఏంది? Hello, mic testing, time wasting. అందరికీ వందనాలు. మా ఇంట్లో భోజనాలు. ఏంరా? నేను ఇక్కడ మాట్లాడడానికి వస్తే మాట్లాడుకోవా? ఒరే, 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 నన్ను ప్రోగ్రామ్ చేయటం లేదు. Ladies and gentlemen, ladies and ladies. రేయ్, నేను మాట్లాడేటప్పుడు మాట్లాడబాక, సరేనా? నిన్ను మాట్లాడమన్నప్పుడు మాట్లాడు. ఏమే? Boys and girls, girls and girls. ఏ కొడితే మూతి పగిలిపోద్ది అనుకుంటున్నా కావాలి. మాట్లాడుతుంటే మధ్యలో వస్తావు. సరే, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా? సరే, స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒకసారి నమస్కారం చెప్తామా మనం? చెప్పు, అందరికీ నమస్కారం చెప్పు. నేను చెప్పనయ్యా. ఏ, ఎందుకు చెప్పు? వీళ్ళు మంచోళ్ళు కాదు. మంచోళ్ళు కాదు. ఎందుకని? అందరూ నవ్వుతున్నారు. మరి ఏం చేయాలి? గట్టిగా చప్పట్లు కొట్టాలి. అది గట్టిగా చప్పట్లు కొట్టారు కదా. ఆ, చెప్పు, నమస్కారం చెప్పు. చెప్పు అయితే. ఏం చెప్పాలయ్యా? అదే నమస్కారం చెప్పు. నువ్వు చెప్పావు కదా. నేను చెప్తే కదా, నువ్వు కూడా చెప్పాలా? ఎందుకంటే ఇద్దరం వచ్చాం కదా, నువ్వు కూడా చెప్తే బాగుంటుంది. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం, సరేనా? చెప్పు. అందరికీ నమస్కారం. రే, ఏందా చెప్పడమా? నేను అటు చెప్తున్నాను, నువ్వు ఎటు చెప్తున్నావా? నేను చెప్పిన తర్వాత చెప్పాలి నువ్వు, సరేనా? అందరికీ నమస్కారం. ఏ! చెప్తే అర్థం కాదు నీకు ఒకసారి. నేను చెప్పింది ఇను, తర్వాత చెప్పు. తొందర తొందర సరసరపోతా ఉన్నావా? ముందు ఇను, సరేనా? అందరికీ, అందరికీ నమస్కారం. గురుగారు నమస్కారం. రేయ్, గురువు గారు నమస్కారం కాదు, అది కరెక్ట్ కాదు. నేను ఏం చెప్తానో అదే చెప్పాలా, నేను ఎట్ట చెప్తానో అటు చెప్పాలా, సరేనా? చెప్పు. అందరికీ అందరికీ నమస్కారం. నమస్కారం. Very good, very good. ఏ ఏ ఏ ఏంటదే? నువ్వే కదా నేను ఏం చెప్తా చెప్పమన్నావు. అంటే నేను ఏం చెప్తా చెప్తావా? అంటే నేను ఏం చెప్తా చెప్తావా? సరే ఇప్పుడు చెప్పరా. నేను నేను చాలా మంచివాడిని, చాలా మంచివాడిని. నేను నేను చాలా గొప్పవాడిని, చాలా గొప్పవాడిని. ఇప్పుడు నీటికి నేను నేను ఉత్త వెధవని, అది అందరికీ తెలుసు. రే అదేందా నేనేం చెప్తా చెప్తాను, నేనేమన్నా నీలాగా తిక్కలున్నా? అబ్బో చాలా ఉంది కదండి ఇక్కడ. సరే ఇంతకీ ఎక్కడి నుంచి వచ్చావు ఆయన? చెన్నై నుంచి వచ్చానయ్యా. చెన్నై నుంచి వచ్చావా? చెన్నైలో ఏం చేస్తున్నావు? పాల వ్యాపారం గురుగారు. పాల వ్యాపారం చేస్తున్నావు. సరే పాల వ్యాపారం అంటే పాలలో నీళ్లు కలుపుతావా? కాదయ్యా. మరి నీళ్ళల్లో పాలు కలుపుతా. నీళ్ళల్లో పాలు కలిపేది స్వామి, ఎట్ట కలుపుతావు? లీటర్ నీళ్ళు. లీటర్ నీళ్లు, చుక్క పాలు, చుక్క పాలు. ఒరే లీటర్ నీళ్ళల్లో చుక్క పాలు వేస్తే చాలా మంది వచ్చారయ్యా. చాలా మంది వచ్చారు, నాకు తెలుసు. ఎవరెవరు వచ్చారు? చిన్ని పిల్లలు వచ్చారు. హాయ్ చిన్ని పిల్లలు, ఒకసారి అందరూ హాయ్ అనండి. పెద్దోళ్ళు వచ్చారు. పెద్దోళ్ళు వచ్చారు. టీచర్లు వచ్చారు. టీచర్లు వచ్చారు. ఇంకెవరు వచ్చారు? శేషు సార్ వచ్చారు. శేషు సార్ నీకు తెలుసా? తెలుసు, నేను ఆయన చిన్నప్పటి నుంచి గోళీలాట ఆడుకున్నాం. శేషు సార్ నువ్వు చిన్నప్పటి నుంచి గోళీలు ఆడుకున్నారు. రెండు గోళీలు కూడా ఎత్తుకోపోయా, ఇంకా తెచ్చిలేదు ఆయన. ఎవరు రెండు గోళీలు ఎత్తుకుపోయాడు నీ కాడ నుంచి. సరే ఆయన నీకు ఎంత తెలుసురా? ఇద్దరం కలిసి చదువుకున్నాం, ఒకే క్లాసు ఒకటే బెంచి. ఎవరు? శేషు సారు నేను. అవునా? ఆయన నన్ను చూసుకోపి కొట్టి పాస్ అయ్యాడా? ఎవరు? శేషు సార్ నిన్ను చూసుకోపి కొట్టి పాస్ అయ్యాడా? సరే, శేషు సార్ చూసుకోపి కొట్టి పాస్ అయితే శేషు సార్కి ఎన్ని మార్కులు వచ్చాయి? 80. 80 వచ్చి అటైతే వీటికి 100 వచ్చి ఉంటాయి. నీకెన్ని వచ్చాయి? 20. అదేందిరా, ఉండేది 100 కదయా? ఉండేది 100 కరెక్టే. నిన్ను చూసుకోపి కొట్టి ఆయన ఎక్కువ వచ్చింది నాకు అర్థం కాదు. ఆయన అన్ని ఆన్సర్లు రాశాడు, నువ్వు క్వశ్చన్లు రాశావు. అందుకే కొట్టేది నేను మామూలుగా కూడా కాదు. సరే ఇక్కడ మన గురువుగారు ఇందా చెప్పా కదా, మంచి ఇంద్రజాలం చేస్తున్నాడు మ్యాజిక్ షో. నువ్వు ఏదైనా పాట పాడతావా? ఏం పాట పాడతావు? ఏదైనా పాడతా. సరే ఏదైనా పాడు, నువ్వు చెప్పు పాడతా. నేను చెప్పాను కదా, నువ్వు పాడు. నువ్వు చెప్పు పాడతా. సరే ఏం పాట పాడతావు? ఏదైనా. ఏదైనా అంటే నాకు క్లారిటీ కాదు కదా. సినిమా పాట పాడతా. ఆ సినిమా పాట పాడైతే ఏది పాడమంటావు?
ఏదో ఒక సినిమా పాట పాడరా. ఏదో నువ్వు చెప్తే పాడతా. సరే, పాత సినిమా పాట పాడు. వద్దులే, కొత్తది పాడతా. సరే, కొత్త సినిమా పాట పాడు. వద్దులే, పాత పాడతా. ఏయ్! పాత పాడమంటే కొత్తది పాడతానంటావు, కొత్తది పాడమంటే పాత పాడతానంటావు. ఏదో ఒకటి పాడు. కొడకన్న కట్టగాన కుర్రోడా, ఎడంకన్న కట్టగాన ఎర్రోడా, రెండు కళ్ళ కొట్టగాన గుడ్డోడా. రే, బయటికి పోయావంటే రెండు కళ్ళు పీకి చేతిలో పెడతాడు చేసేసాడు. ఏమనుకుంటున్నావు? పాట పాడమంటే అట్టా పాడేది. సరే, ఇక్కడ చాలా మంది వచ్చినారు కదా, ఇంతకీ నీ పేరేందో చెప్పలేదు. జానీ వాకర్ గురువు గారు. జానీ వాకర్ భలే ఉంది. మీ నాన్నగారి పేరు? గానీ వాకర్. ఏంద్రా పేర్లేంద్రా పెట్టుకోవడమా? ఇంతకీ మీ నాయన ఏం చేస్తుంటాడు? ఇంజనీర్ అయ్యా. ఓ, ఇంజనీర్ అంటే ఇల్లు కట్టిస్తుంటాడా? కాదు. మరి ఇంజిన్లో నీళ్ళు పోస్తుంటాడు. రే దా, దా, ఏం ఫ్లాష్ బ్యాక్ రా నీది. సరే కానీ ఇంతకుముందు ఎక్కడ ఉండేవాడు? బెంగళూరులో ఉండేవాడినయ్యా. బెంగళూరులో ఉండేవా? మరి ఇప్పుడు చెన్నై నుంచి వచ్చానని చెప్పావు. తర్వాత చెన్నై ఎందుకని? పోలీసులు పెట్టుకుని లోపలేశారు. ఎక్కడ ఉంటే? బెంగళూరులో ఉంటే. బెంగళూరులో ఉంటే పోలీసులు పెట్టుకుని లోపలేశారా?
మన స్టేజ్ పైన ఒక చిన్న నీళ్ళాభిషేకం చేయబోతున్నాం ఈ సంవత్సరం ఆఖరిలో. మీరు అందరూ కూడా చూసి ఆనందించాలని మనం చేస్తున్నాం. Okay, music start.
Hello, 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 hello. అబ్బా, అందరికి ఒక్కసారి బాయ్ చెప్పు నాన్న. బాయ్.
ఏంటో నిల్చోబెట్టావు, ఏం చేస్తున్నావు? అందరి చేత బాయ్ చేపిస్తున్నావు, ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఈ అమ్మాయిని కొన్ని సెకండ్స్లో చంద్రమండలం పంపిస్తాం.
పక్కకు రా, నేను తీస్తానా? ఏం మనిషి నువ్వా?
ఓ, ఎందుకు భయపడతావు? పాము ఎందుకు వస్తుంది దాంట్లో?
ఫు, భయపెట్టేశావు కదా దెబ్బగా. దాంట్లో ఏముందని?
కూర్చో. ఉంగరం ఉన్నటువంటి టీచర్ గారు ఎవరన్నా ఉంటే ఒక వేదిక మీద రావాలి. ఓకే. రైట్. ఇప్పుడు మన మేడం గారు వెండి ఉంగరం ఏదైతే మన అడ్జస్ట్ అయిపోయేదానికి ఒక వెండి ఉంగరం నాకు ఈ సంవత్సరం ఆఖరిలో గిఫ్ట్గా తీసుకోవచ్చు మేడం. ఓకే, తీసుకోమంటున్నారు కాబట్టి ఇప్పుడు ఎందుకని మంచిది, ఉంగరంతో ఒక చిన్న మ్యాజిక్ చేద్దాము. మేడం గారు ఉంగరాన్ని గట్టిగా పట్టుకోండి. ఉంగరం ఉందా? ఉంది కదా, ఆ స్టిక్ మైక్ పట్టుకోండి మేడం. ఇప్పుడు మీ చేతిలో ఉంగరం ఉందా లేదా? ఉందా?
ఉంది.
ఆ ఉంగరం ఉందంటున్నారు. ఇప్పుడు ఆ మేడం ఉంగరం మళ్ళా అది బంగారు అవుతుందో లేని ఇంకేదో అవుతుందో, ఆ మేడం ఉంగరం మేడం గారికి ఇచ్చేద్దాం. ఓకేనా? రైట్. ఆ మైక్ ఇచ్చాను మేడం. మేడం గారు దోశలు పట్టండి, మీ ఉంగరం మీకు ఇచ్చేస్తాను, జాగ్రత్తగా పట్టుకోండి మేడం. ఓకేనా? రైట్. వచ్చేసిందా మీ ఉంగరం? రాలేదా? నిజంగా? ఓకే, మీ ఉంగరం మీకు వచ్చేటట్టు మేము చేస్తాము. ఓకే.
హలో, ఎప్పుడైనా ఏదన్నా విలువైన వస్తువులు మీ దగ్గర పెట్టుకోకండి. ఇప్పుడు ఈ సంవత్సరం ఆఖరి మంచి ఆఫరు. ఈ సంవత్సరం ఆఖరి లోపల తెచ్చి నా చేతికి ఇస్తే జాగ్రత్త పరిచి వచ్చే సంవత్సరం ఇస్తాను, ఓకేనా? ఇప్పుడు మేడం గారు ఉంగరం మేడం గారికి ఇచ్చేద్దాం. మా లాకర్ ఎలా ఉంటుందో మీరు గమనించండి, ఓకే కదా?
The Crazy Remix, The Crazy Remix, DJ Diego Mix,
hello, ఆ మేడం గారు చేయబట్టండి. ఇప్పుడు ఇందులో లాస్ట్ దాంట్లో ఉంగరం ఉంది, అది మీదేనా? ఓకేనా? మేడం గారే సాక్ష్యం కాబట్టి మీరందరూ కూడా నేను మన కరెస్పాండెంట్ గారి రూమ్లో ఉంటాను, అందరూ ఉంగరాలు తెచ్చి నాకు ఇచ్చేసిండి, ఓకేనా? అదే పిండి అదే క్లాత్ నా కళ్ళ కంటలో పెట్టుకొని ఇతన్ని నుదుటి పైన ఒక యాపిల్ పెట్టేసి ఒక కత్తితో పొడిస్తే కత్తి కనుక పోయి కరెక్ట్గా యాపిల్ మీద పడ్డాదా ఇతను చాలా అదృష్టం ఉంటుంది. అది కనుక మిస్ అయితే ఓకేనా? అమ్మా
ఓ చిన్న కట్టమా.
ఏమవుద్ది?
ఏంది ఆ ఉంగరం గట్టిగా ఏమవుద్దా? కళ్ళు పోతలు ఆయనయా? సరే కానీ అంటే కానీ. నేను చెప్తా ఉంటాను, ఓ ఎందుకు పరువు పోతుంది కానీ. ఇంకో రెండు అడుగులు, ఒకటి రెండు, ఇంకొకటి ఇంకొకటి.
ఏమా పడిపోతుంది నేను చెప్పేదిలా?
నువ్వే కదా నేనేదో పూర్తి చేస్తాను చేసేస్తాను అంటావు నా గురించి.
జాగ్రత్తగా చెప్పు.
ఇందులో ఏంటి sir? First orange, orange, orange. దయచేసి కూర్చోవాలండి, లాస్ట్ ఐటము, దయచేసి కూర్చోవాలి. వైట్, గ్రీన్. ఓకేనా? రైట్, ఇప్పుడు పెట్టండి.
మన ఈ గ్రామవాసి మన శ్రీను గారికి, ఇతర బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన చెప్పిన వెంటనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరూ కూడా ఆనందింపజేశారు ఈ సంవత్సరం చివరిలో. కాబట్టి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అందరికి కూడా, మా విద్యార్థి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ ఈ బృందానికి కూడా నూతన advance Happy New Year. Thank you, thank you very much.